నమస్తే. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి వాళ్ళు అందరూ ఫార్వర్డ్ చేశారు, అందరికీ thank you very much. అందరూ కూడా ఈ సంక్రాంతికి ముఖ్యంగా అందరి బుద్ధి వికాసం చెంది సూర్యుల్లాగా వెలిగిపోవాలని కోరుకుంటూ, డెఫినెట్గా అలా అవుతాము, అవడానికి అవకాశం ఉంది. అలా అనుభవించిన వాళ్ళు ఉన్నారు, అనుభవిస్తున్న వాళ్ళం కూడా ఉన్నారని అనుకోవచ్చు. ఎందుకంటే ఒకటి, ధర్మం తప్పితే పాపం పుణ్యం అని అన్నారు కానీ నువ్వు భగవతత్వాన్ని నువ్వు పూజ చేయకపోతే నీకు ఆయన శాపం పెడతాడని ఎవ్వరూ చెప్పలేదు కదా. ఎక్కడన్నా మీరు ఇన్ని సంవత్సరాల బట్టి విన్నారా? సరే, అసలు సంక్రాంతికి వద్దాము. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ టైము మనము దాన్ని ఏంటి ఆషాఢ శ్రావణ మాసం మొదలైనప్పటి నుంచి మన వాళ్ళు మనకి అంటే తొలి ఏకాదశి నుంచి మనకి పూజా విధానం మొదలవుతుంది. ఏంటి ఋషులు ఆ మహానుభావులు అట్లన్నా మనము మన మనస్సుని విశాలం చేసుకుంటూ సంతోషంగా ఉంటాము అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటే పండగల విధానం పెట్టారని అనిపిస్తుంది. ఎందుకంటే వర్షాలు పడ్డప్పుడు అంటే ఆగస్టులో అది అంటే చాలా అంటే ముఖ్యంగా ఏంటి తొలి ఏకాదశితో మొదలవుతాయి మన పండగలు. తొలి ఏకాదశి అంటే ఆ రోజుల్లో చిన్నప్పుడు మేము ఉన్నప్పుడు జొన్నలు గిన్నెలంతా పొడి చేసి అది తినేవాళ్ళు. దాంతోపాటు ఏంటంటే పొలాలన్నీ కూడా చదును చేసుకునేవాళ్ళు అనమాట. పాతకాలంలో ఏంటి ఎక్కువ మనిషికి ఆధారం వ్యవసాయమే, అంతేగాని వ్యాపారం గీపారం కూడా ఈ బార్టర్ సిస్టమ్ లాంటిగా ఉండేది తప్ప వ్యాపారం చేసి ఇంత లాభాలు గడిస్తాము అనేటువంటి పరిస్థితి ఆ రోజుల్లో లేదు. ఆ రోజుల్లో జీవన విధానం అంతా ఎట్లా ఉండేది, ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు అన్నీ మార్చుకునే స్థితి ఉండేది. బార్టర్ సిస్టమ్ అనమాట, ఎక్స్చేంజ్. ఎవరింట్లోన ఉన్నాయి అంటే పక్క వాళ్ళ ఇళ్లలో కూడా పర్వాలేదు, వాళ్ళ ఇంట్లో పుష్కలంగా ఉంది, మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర మనకు అందుతుంది అనేటువంటి సహృద్భావం అయినటువంటి స్థితి ఆ రోజుల్లో ఉండేది. ఆ పండగల కాన్సెప్ట్ కూడా మన ఋషులు పెట్టింది అదే. ఏంటి ఫస్ట్ వచ్చింది ఏంటి తొలి ఏకాదశి అవడంతో నెక్స్ట్ వచ్చే పండగ ఏంటి, ఫస్ట్ ఫస్ట్ పండగ శ్రావణం భాద్రపద, ఫస్ట్ శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసంలో అంతా కూడా ఆషాఢ మాసానికి ముందు నెలల్లో ఎక్కువ పెళ్ళిళ్ళే జరుగుతాయి. ఎందుకంటే ఆ రోజుల్లో పని పాటలు చేసుకొని జాన్యువరి అయిపోయి ఫిబ్రవరి అయిపోయి మార్చి టైంలో అందరూ ఖాళీగా ఉంటారు కాబట్టి ఆ టైంలో పెళ్ళిళ్ళు ఎక్కువ పెట్టుకునేవాళ్ళు మాఘమాసం అని. ఆ మాఘమాసం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా కొత్తల్లుడు పద్ధతులు మొదలైపోయేవి. అట్లా ఏంటి ఫస్ట్ ఇంకా ఆ శ్రావణ మాసంలో అంతా కూడా శక్తికి పూజలు చేయించేవాళ్ళు అమ్మాయిల చేత. అమ్మాయిల చేతే శక్తి ఎందుకు పూజలు చేయించేవాళ్ళు? పెళ్ళి అనేది అర్ధనారీశ్వర తత్వం. ఒకళ్ళ దగ్గర జ్ఞానశక్తి, ఒకళ్ళ దగ్గర క్రియాశక్తి, ప్రాణశక్తి ఉంది కాబట్టి అమ్మాయిలకు ఉన్నటువంటి ఆ ప్రాణశక్తి కనుక పెరిగితే వచ్చే సృష్టి పద్ధతిగా ఉంటుందని మంచిగా పూజలు చేయించేవాళ్ళు శ్రావణ మాసంలో. సో శ్రావణ మాసం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మనకి ఇచ్చే ఆహారం ఎట్లా ఉండేది, తిక్క తిక్క వర్షాలు పడి వెదర్ అంతా గోలగోలగా ఉండేది కాబట్టి మనకు ఆరోగ్యకరమైనటువంటి, ఇప్పుడు చెప్తున్నారు సైంటిఫిక్గా, ఆ రోజుల్లోనే మన వాళ్ళు చాలా బాగా తిన్నారు. శనగలు it's wonderful food. ఎందుకు కంప్లీట్గా ప్రోటీన్, దాంతోపాటు మినరల్స్ అన్నీ ఉన్న ఫుడ్ ఏదంటే శనగలట. అందుకని బాగా నానబెట్టిన శనగలు ఇంకా వాటిలో ఉన్నటువంటి పోషక పదార్థాలన్నీ ఎన్హాన్స్ అయ్యేవి.
శనగలు, అరటిపళ్ళు, తమలపాకులు ఇట్లా. తర్వాత ఇంకోటి ఏంది, అమ్మవారికి పూజ చేసేటప్పుడు పిండిలో నెయ్యి వేసి ఆ నెయ్యి బెల్లంతో కలిపి ఇవి వాటిని ఏమంటారు, అప్పు దీపారాధన చేసేవి చేసేవాళ్ళు. వాటిని అమ్మాయిల చేత తినిపించేవాళ్ళు. మామూలుగా ఉత్తి బియ్యపిండి బెల్లం నెయ్యి తినమంటే ఎవరన్నా తింటారా? ప్రసాదం అనే పాయింట్ తోటి ఎవరైతే పూజలు చేస్తారో వాళ్ళ చేత అవి తినిపించేవాళ్ళు. అంటే ఏంటి, వాళ్ళ పుష్టి కోసం. తర్వాత వెదర్ కూడా బాగుండదు కదా ఆ వర్షాకాలం, అది వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్ కూడా పెరగడం అనుకోవచ్చు. తర్వాత అంటే ఏంటి, నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఆ చేస్తున్న పూజ ఎవరికి? ప్రాణశక్తికి చేస్తున్నాం. ప్రాణశక్తి అంటే ఎవరు? అమ్మవారు. అందుకే అమ్మవారు అనేవాళ్ళు జ్ఞానశక్తి వచ్చేమో తెల్లగా ఈశ్వరుని పెట్టారు, ప్రాణశక్తి వచ్చి నల్లగా అమ్మవారిని పెట్టారు. అంటే ఏంటి, ప్రాణశక్తి వచ్చి ప్రకృతి, జ్ఞానశక్తి వచ్చి పరమాత్మతత్వం. ఈ ప్రకృతిలో నుంచి ప్రకృతికి గనక శక్తి రావాలి, విషయం తెలియాలంటే ఏంటి, జ్ఞానం పెరగాలి. జ్ఞానం పెరగాలి అంటే ఒక వెలుగు, ఒక లైట్ వెలిగిస్తే జ్ఞానం పెరుగుతుందనం అంతే కదా. చీకటి ఎట్లా పోతుంది? కాంతి వస్తే పోతుంది. ఆ కాంతి రావాలి అంటే మనలో ఉన్నటువంటి శక్తి పెంచుకుంటూ ఏంటి సత్యం ఏంటి అసత్యం అనేటువంటి విషయాన్ని గ్రహించుకునే శక్తి రావాలి. ఓ అయిపోయింది శ్రావణ మాసం. నెక్స్ట్ వచ్చింది భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసంలో పూజ నిజంగా ఎవరికి 9 రోజులు చేస్తారు కదా, చేసేది మన శరీరానికి. గణపతి అంటే ఏంటి? స్థూల శరీరం. ఈ స్థూల శరీరానికి ఏం అవసరం? ఈ స్థూల శరీరం ఎలా తయారైంది? 24 రకాల తత్వాలతో తయారైంది. పంచభూతాలతో తయారైనటువంటి శరీరం, పంచభూతాలు, పంచకోశాలు. ఈ పంచభూతాలు పంచకోశాలకు అనుగుణంగా ఉండేటువంటి 5 జ్ఞానేంద్రియాలు, పనులు చేయడానికి 5 కర్మేంద్రియాలు, తర్వాత పంచప్రాణం, ప్రాణంతో పాటు పంచప్రాణాలు, ఇవన్నీ కలిపి 24 తత్వాలతో తయారైనటువంటి శరీరానికి పోషణ అందించడం కోసం మంచిగా కుడుములు, గిడుములు, బెల్లము, పండ్లు, తర్వాత 24 తత్వాలైనటువంటి ఆకులతోటి పూజ చేసేవాళ్ళు. ఆ పూజ చేసినటువంటి ఆకులన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించిన ఆకులు, జిల్లేడు, మారేడు, గన్నేరు, ఇవన్నీ కూడా పనికొచ్చేవన్నమాట. అది తర్వాత ఇంకోటి ఏమి పెట్టారు అక్కడ, ఆయన దగ్గర శుద్ధి బుద్ధి అనేటువంటి ఇద్దరు భార్యలను పెట్టారు. ఈ శుద్ధి బుద్ధి భార్యలకి మనం ఏం చేసాము, చదువుకునేటప్పుడు సరస్వతి పేరు పెట్టి అక్కడ పూజ చేసుకునేవాళ్ళం. అంటే అల్టిమేట్ ఏంది, మన ప్రాణశక్తి, మన జ్ఞానశక్తి పెరగాలి. పెరిగిన తర్వాత ఈ శరీరాన్ని ఏం చేశారు, చివరికి మట్టిలో పడేసేవాళ్ళు. అంతేగా, నీళ్ళలో కలపడం అంటే మట్టే కదంటే, ఈ శరీరం కూడా ప్రకృతి అంతేగా, ఉన్న నాళ్ళు ఉంటుంది, తర్వాత ఏమవుతుంది, మట్టిలో కలిసిపోతుంది. ఈ మట్టిలో కలిసిపోయే క్రమంలో ఎందుకు ఈ పూజ చేస్తున్నాం అనేటువంటి జ్ఞానం అప్లై చేసినప్పుడు మన శుద్ధిని బుద్ధిని డెవలప్ చేసుకోవటం. శుద్ధి బుద్ధి అంటే బుద్ధి మన ఆలోచన, అదైపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఏంటి, ఆశ్వీజ మాసం వచ్చింది. ఈ ఆశ్వీజ మాసంలో ఎవరికి పూజ చేస్తారు? మళ్ళీ ప్రాణశక్తి అమ్మవారికి పూజ చేస్తారు. మళ్ళీ అక్కడ 9 రోజులు నవరాత్రులు, నవ ఆవరణలతో ఉన్నాం మనం. నవావరణలు అంటే మలము, విక్షేపం, ఆవరణ. ఆవరణ అంటే ఏంటి, ఈ బద్ధకం వీటితో ఆవరించుకొని ఉన్నాం, సత్యం తెలుసుకోవటంలే. విక్షేపం అంటే ఈ మనసును నిలకడ చేసుకునే శక్తి లేదు, ఆ కోరికలు ఈ కోరికలను అటు ఇటు పరిగెడుతోంది. తర్వాత ఏంటి, ఆవరణ అంటే అసలు మనకేం తెలియడలా, వివరం అంటే ఏంటి, కారణం తెలియదు. ఇప్పుడు ఒకడికి ఓ జబ్బు వస్తుంది, ఎందుకే వీడికి ఆ జబ్బు వచ్చిందో మనకు తెలియదు, కానీ ఎఫెక్ట్ తెలుస్తుంది. కారణం మనం తెలియకుండా ఉంది. ఎందుకుంది? ఒక రకమైనటువంటి నిద్రావస్థలో అజ్ఞాన స్థితిలో ఉన్నాం.
ఈ అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలి. ఈ అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలి అంటే ఉన్న ఒకటే ఒక మార్గం ఏంటి? ఒకే విషయం మీద మనసు నిలబెట్టాలి. ఆ ఒకే విషయం ఏంటి? పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటి లేదు. నిద్రలో మన ఎవరు కాపాడుతున్నారు? ఆ ప్రాణశక్తి. అంతేగా అప్పుడు ప్రాణం బ్రీతింగ్ తీసుకుంటూనే ఉన్నాంగా, కాకపోతే మనసు పనిచేయడల్లా. అప్పుడు మనని కాపాడుతున్నది ఎవరు? ఆ పరమాత్మ తత్వం అనేటువంటి విషయం మనకి నిద్ర లేచిన తర్వాత కూడా అవగాహనకు రావాలనే ఉద్దేశంతో ఆ 9 రోజులు అదే నవరాత్రులు చేస్తారు కదా, అది అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ కూడా ఏంటి, ప్రతిరోజు కూడా బలమైన ఆహారం. అప్పుడు కూడా ఆశ్వీజ మాసంలో ఎక్కడో విన్నా నేను, యముడు కూరలు చాచుకొని ఉంటాడట. ఎక్కువ డెత్తులు జరిగేది ఆ టైంలోనే, మీరు అబ్జర్వ్ చేయండి. ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు ఆ టైంలో ఎక్కువ మంది చచ్చిపోతూ ఉంటారు. ఎందుకంటే అప్పుడు కూడా అంత ఇన్ఫెక్షన్స్. అందుకని అవి రాకుండా ఉండడానికి మంచి ఫుడ్ గిడ్డు రోజు ప్రసాదాలు అవన్నీ ఇచ్చి అందరూ సమిష్టిగా అందరూ తినేవాళ్ళు అయిపోయింది. తర్వాత ఇంకేంది మళ్ళీ నెక్స్ట్ వచ్చింది ఏంటి? కార్తీక మాసం. కార్తీక మాసంలో మళ్ళీ చేసేది ఎవరికి? జ్ఞానానికి చేస్తారు. జ్ఞానం అంటే ఎవరు? శివుడు. తెల్లగా ఉంటాడు శివుడు. ఎట్లా శివుడికి చేసే పూజలు ఏంటి? శివుడికి ఏమన్నా ఇట్లా ఈ ఆహారాలు పోహారాలు వాటితో ఆయన సాటిస్ఫై అవ్వడు. ఆయనకు కావాల్సిందేంటి? ఆ జ్ఞానశక్తిని మనం జ్ఞానం పెంచుకోవటానికి ఉపవాసాలు, ఆ తర్వాత ధ్యాన స్థితిలో ఉండడము, ఇవన్నీ కూడా కార్తీక మాసంలో జరిగిపోయింది, అయిపోయింది. నెక్స్ట్ వచ్చింది ఏంటి మళ్ళీ? మార్గశిర మాసం. మార్గశిర మాసంలో ఎవరికి చేస్తారు? మళ్ళీ విష్ణుమూర్తికి చేస్తారు. మన తిరుపతి ఘటన జరిగింది మార్గశిర మాసమే కదా. ఏంటి వైకుంఠ ఏకాదశి వచ్చింది అంటే అంతకుముందు దాకా నిద్రపోతున్నటువంటి ఆయన ఆ 4 నెలలు యోగ నిద్రలో ఉండి సృష్టి అంతా చేసిన ఆయన ఏదో తర్వాత మళ్ళీ లేస్తాడనో ఏదో మొత్తం మీద అంత విష్ణుమూర్తికి చేస్తారు. వీళ్ళేంటి ఇప్పుడు ఈ ఈ పూజా విధానం చేసే వాళ్ళంతా ఏమనుకుంటారు? బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. బ్రహ్మకి ఎట్లానూ పూజ లేదు, ఎందుకు? సృష్టి చేసుకుంటూ కూర్చుంటాడు. తర్వాత విష్ణుమూర్తి అంటే ఎవరు? మెయింటైన్ చేసుకునేవాడు విష్ణుమూర్తి అంటారు. తర్వాత శివుడు వచ్చి ఏంటి మళ్ళీ తనలో లయం చేసుకుంటాడు. ఈ మూడు కూడా మన ఉపనిషత్తులు చెప్పింది ప్రకృతే. మన పరమాత్మ తత్వానికి నామం లేదు, రూపం లేదు, మార్పులు లేవు, అఖండం ఖండంగా ఉన్నటువంటి పరమాత్మ శక్తే అణువణువు ఉన్నది. అదే పరమాత్మ శక్తి మనలోనే ఉంది. అది గ్రహించుకునే శక్తి లేదు అంటే ఆ మహానుభావులు ఋషులు గ్రహించారు. గ్రహించారంటే దర్శించారు. దర్శించడానికి అక్కడ నామరూపాలు లేవు కదా అంటే లేదు. దర్శించడం అంటే ఏంటంటే వాళ్ళు కనుక్కున్నారు అని, కనుక్కున్నారు అంటే వాళ్ళు ఉన్నది అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలుసుకున్నారు. మరి మనం ఎందుకు తెలుసుకోవడం లేదు? మనకు ఆ స్థితి లేదు కదా. ఉండాలంటే ఏంటి? ఈ అజ్ఞానం పోగొట్టుకుంటే తప్ప సాధ్యం కాదని ఈ మనసును మనం విశాలం చేసుకోవటం కోసం ఇట్లా ప్రాసెస్ చేశారు. ఇప్పుడు ఏమైపోయింది నెక్స్ట్? ఇప్పుడు కొంచెం ఇంకా కార్తీక మాసం అయిపోయింది. మార్గశిర మాసంలో విష్ణుమూర్తి ఇవన్నీ కూడా మళ్ళీ ప్రకృతికి సంబంధించిన పూజలే. బ్రహ్మ విష్ణు మహేశ్వరులంతా ప్రకృతే. కానీ ఎందుకు ఈ ప్రకృతికి మన పూజలంతా? మనం పరమాత్మ తత్వం అనేటువంటి విషయాన్ని గ్రహించడానికి. ఇప్పుడు మళ్ళీ ఈరోజు విషయానికి వద్దాం. ఇంకా సంక్రాంతి. ఇప్పుడు ఈ మకర సంక్రాంతికి నిన్న కూర్చొని గంటలు గంటలు రథాన్ని వేసుంటారు ముగ్గులు. ఎందుకు రథాన్ని ఎందుకు వేస్తున్నాము ఈ రథము అని ఒక్కళ్ళన్నా ఆలోచించారా? ఏంటి రథం? రథం అంటే ఏంటి? సూర్యుడు 4 తలకాయలు 4 గుర్రాలతోటి ఇట్లా రథం పట్టుకొని పోతూ ఉంటాడు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు జరిగిందంతా కూడా ఏంటి? దాన్ని ఏమంటాము?
ఉత్తరాయణం ఏదో రెండు పక్షాలు ఉన్నాయంటే ఒక 6 నెలలు ఒక స్థితి అంటే దక్షిణాయనం, మిగిలిన 6 నెలలు ఉత్తరాయణం అంటారు. అంటే ఏంటి, ఇప్పుడు వర్షాలు గిర్షాలు అన్నీ తగ్గిపోయి బ్రహ్మాండంగా పూజలు గీజలు చేసి అంత జ్ఞానం సంపాదించుకున్నాక పద్ధతి ప్రకారం ఇప్పుడు ఇంకా ఏ స్థితికి వచ్చున్నాం మనము? ఇప్పుడు ఉత్తరాయణంలోకి మకర సంక్రాంతికి సూర్యుడు ప్రవేశిస్తున్నాడు. మన సృష్టికి మొత్తం రెండు విషయాలే ఎక్కువ మనకు కనపడుతున్నవి ముఖ్యంగా. ఏంటి? ఒకటి సౌరశక్తి సూర్యుడు, రెండోది చంద్రుడు. సూర్యుడు వచ్చేంటి? కాంతి, వెలుగు, దానివల్లనే సృష్టి ఉంది. చంద్రుడు ఏంటి? మనసు. అందుకే కదా పూర్ణచంద్రుడు అంటే పౌర్ణమి రోజు కంప్లీట్గా ఉంటాడు అంటారు కదా. తర్వాత కొంచెం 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 అమావాస్యకు వచ్చేటప్పటికి వెలుగు చీకటి వస్తుంది అంటారు కదా. ఇక్కడ చెప్పిన కాన్సెప్ట్ ఏంది? మనలోనే ఉన్నటువంటి పరమాత్మ తత్వం, ఆ జ్ఞానశక్తి, ఆ వెలుగు ఉండబట్టే ఈ శరీరం ఉంది. లేకపోతే ఉండే క్వశ్చనే లేదు. ఎట్లా ఉంటుంది? చచ్చిపోయిన వాళ్ళకి మనకి తేడా ఏంటి? మనలో ఆ ప్రాణశక్తి ఉంది. ప్రాణశక్తి అంటే సూర్యశక్తి ఉంది. సూర్యుడు అంటే మళ్ళీ ఎవరు చెప్పారు? ఆ ఎదురుగా కనపడుతున్న సూర్యుడు కాదు, అంటే జ్ఞానం అన్నమాట. ఎలా ఉంది ఆ జ్ఞానం? వెలుగు రూపంలో ఉంది. ఇప్పుడు 4 పట్టుకున్నాడు. ఏంటి ఆ 4? మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. మన దగ్గర 4 ఉన్నాయి. ఏమున్నాయి 4? నిజంగా చెప్పాలంటే మన దగ్గర నా శరీరం ఉంది, స్థూల శరీరం, ఇది జస్ట్ ఇది గ్రాస్, దీనికి జడం అంటారు దీన్ని. లోపల నాకు ఒక సూక్ష్మ శరీరం ఉంది. నాకే కాదు, మీ మనకందరికీ, మీరు కూడా ఆలోచించుకోండి. సూక్ష్మ శరీరం అంటే ఏంది? జస్ట్ ఆలోచనలు. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ ఆలోచనలు? మన చైతన్యంలో నుంచే వస్తున్నాయి. అంటే ఏంటి? మనకు ఒక తెలియకుండానే లోపల మనకి ఒక జ్ఞానం ఉన్నది, అంతే కదా. ఉదాహరణ చెప్తాను. సపోజ్ నాకు ఆకలిస్తుంది, అబ్బా ఆకలిస్తుంది, వాళ్ళ ఇంట్లో ఓపిక పని వంట చేసే పని లేదు, పదండి బయటికి వెళ్ళి తిందాము పండగ కదా అని సరే బయటికి పోయినాము. బయటికి వెళ్ళిన తర్వాత ఆకలి ఎక్కడేసింది మనకి? ఆకలి ఏమన్నా బయట కనపడుతుందా? లోపలే వేసింది. లోపల ఆకలి వేసినప్పుడు నాకేంటి, హోటల్కి వెళ్ళిన తర్వాత కూడా మన మెనూ కార్డు తీసుకురమ్మన్నారు. తీసుకొచ్చిన తర్వాత మనం ఒక 10 మంది వెళ్ళామనుకో, మొత్తం 100 ఐటమ్స్ ఉన్నాయనుకోండి, ఒకళ్ళొకటి ఒకళ్ళొకటి ఒకటి గోల గోలగా చెప్పారు. లేదు నేను ఇవేవి తినను, నేను ఓన్లీ ఇడ్లీయే తింటాను, ఇంకా మిగిలిన మెనూతో నాకు పని లేదు అని, అంటే చాయిస్ లెస్ అనమాట. ఏమి చాయిస్ లేకుండా కూర్చున్నవాడు ఏం బ్రెయిన్ పెట్టాడు. ఏ హోటల్కి పోతే ఎట్లానో ఇడ్లీ ఏదో ఉంటాయి కదా, నాకు ఒక ఇడ్లీ చెప్పండి అని కూర్చుంటాడు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు వీళ్ళకన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? వీళ్ళ జ్ఞాపకాలే. అసలు మన లైఫ్ అంతా మన జ్ఞాపకాలేనబ్బా. అసలు మనకు అసలు సుఖము దుఃఖము లేనే లేదు. మీరు అర్థం చేసుకోండి కొంచెం ఒక్క 10 నిమిషాలు ధ్యానం. ధ్యానం అంటే కూడా ఎక్కడో దేవుడు ఉన్నాడు గంటలు గంటలు చేస్తామని కూడా ఎవ్వరూ చెప్పాల మహానుభావులు. ఉన్నదంతా మన దగ్గరే ఉన్నది. మన మనసు, మన బుద్ధి, చిత్తం, మన అహంకారమే. లోపల ఉన్నటువంటి మన యథవ జ్ఞాపకాలే. ఈ జ్ఞాపకాలన్నింటినీ సెలెక్ట్ చేయండి, డిలీట్ చేసి పారేయండి. అవే ఈ 4. చిత్తం, చిత్తం అంటే ఏంటి? మన జ్ఞాపకాలు. సో ఈ జ్ఞాపకాలకు అనుగుణంగా పోతాము, ఏదో పెట్టారు తినేస్తాము. తినిన తర్వాత మళ్ళీ తృప్తి ఎక్కడ కలిగింది? శరీరానికి ఏమైనా కలిగిందా?
భలే ఉందండి టిఫిను, ఇందులో ఉప్పు ఎక్కువైంది, ఇందులో తక్కువైందని దాని మీద ఒక విశ్లేషణ పెడతాము. ఏమైనా సరే కడుపు నిండిపోయింది, తృప్తి కలిగింది అని వస్తాం. ఎక్కడ కలిగింది తృప్తి? మన లోపలే. అంటే అర్థం ఏంటి? మనని నడిపిస్తున్నది మన శరీరం కాదు, మన లోపల ఉన్నటువంటి మన ఆలోచన విధానమే మనం నడిపిస్తుంది. ఈ ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన జ్ఞాపకాల్లో నుంచి వస్తున్నాయి, అంతే కదా. నా జ్ఞాపకం, ఇప్పుడు నాకు ఇంతమంది అబ్బాయి మనుషులు ఉన్నారు, ఎంతోమంది అందమైన వాళ్ళని చూసుంటాము. మనకి ఈ తిరిగి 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 ఎక్కడో ఒకళ్ళు నచ్చుతారు. ఎందుకు నచ్చుతున్నారు అంటే మన జ్ఞాపకాలు. అందుకని మనం యాక్సెప్ట్ చేసిన తర్వాత ఏంటి, ఇంకా ఈ జ్ఞాపకానికి అనుగుణంగానే సుఖంగా వెళ్ళిపోవాలి. అందులో నీ జ్ఞాపకమేగా, నువ్వు తగిలించుకున్నదేగా. ఎవరు చేశారా? ఒకవేళ లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, వాళ్ళు చూసారని వాళ్ళ నెత్తిన పడేస్తాం కానీ పీటల మీద నుంచి పారిపోతే ఎవరు పట్టుకున్నారు మని అంటే అంత అబద్ధం. అంటే ఏంటి, మన జ్ఞాపకాలకు అనుగుణంగానే మనం నడుస్తూ ఉంటాం. నీ జ్ఞాపకాలకు అనుగుణంగానే నీకు సంకల్పం వికల్పం వస్తుంది. మన మనసు చేసే పని ఏంటి, అది కరెక్టా ఇది కరెక్టా అని కల్పిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం పండగ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, చంద్రుడు అని. ఆ చంద్రుడు అనేది మన మనసు అయితే బోలెడు నక్షత్రాలు ఉన్నాయి కదా, కోటాను కోట్ల నక్షత్రాలు. ఆ కోటాను కోట్ల ఆలోచనలు మన జావగొడుతున్నాయి. అంతకంటే ఇంకేమీ లేదు. మనం గ్రహించాల్సింది ఏంటి, అన్నిటికీ మూలం ఈ యథ ఆలోచనే కదా. నాకు ఇతను చాలా ఇష్టము, ఆలోచనే. ఛే ఈవిడ మంచోడు కాదు, ఆలోచనే. అందుకని మంచి చెడు లేదు. నీకు అనుభవానికి ఒకళ్ళు తగిలారు, అంతే అయిపోయింది. ఆ అనుభవం నువ్వు మంచిగా చేసుకుంటూ పోగలిగినంత కాలం పోవడం లేదు. ఈ అనుభవం నన్ను ముందుకు తీసుకెళ్లకుండా నన్ను వెనక్కి పడేస్తుంది, నా ఆరోగ్యం అంతా సర్వనాశనం అయిపోతుంది అంటే బయటికి రావచ్చు. అదే చెప్తున్నాడు మన హిందూ వివాహ చట్టంలో కూడా. ఒకళ్ళతోటి ఉంటే నా ప్రాణానికే హాని కలుగుతుంది అనేటువంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు బయటికి రమ్మన్నాడు. ఏం తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే అక్కడే ఉండి నువ్వు గొడవపడాల్సినటువంటి పని లేదు. ఎట్లా నేను ప్రాసెస్ చేసుకోవాలి అని నీ బుర్రను ఉపయోగించి నీ పాత జ్ఞాపకాలన్నీ తీసేసుకోవాలి. పాత జ్ఞాపకాలంటే మన అహం, అంతకంటే ఇంకేమీ లేదు. మనం అహం వాళ్ళం కాదు, మనకు సుఖం దుఃఖం లేదు. మనమే పరమాత్మ తత్వంలో భాగమని మన భగవద్గీతలో మన ఋషులు ఉపనిషత్తులు కొట్టుకొని కొట్టుకొని చెప్పారు. ఈ తర్వాత ఏంటి, ఈ జ్యోతిష్కులు ఈ నమ్మకాలన్నీ అబద్ధాలే. నీ మానసిక స్థితి కనుక బాగుంటే నీ గ్రహస్థితికి అసలు టెన్షన్ లేదు. వచ్చింది, ఓహో it's an experience, okay let it be enjoy అని వెళ్ళిపోతావు. ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాయి నీ జ్ఞాపకాలు? నీ చిత్తంలో నుంచి వస్తున్నాయి. నువ్వు తయారు చేసుకున్న వాటిలో నుంచే నీ సంకల్ప వికల్పాలు వస్తున్నాయి రకరకాలుగా. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటి, నీ బుద్ధికి కనుక నువ్వు పదును పెట్టావనుకో, అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ మకర సంక్రాంతికి వచ్చాం. ఇక్కడ ఏంటి బుద్ధి, జ్ఞానం, వెలుగు. చీకటి వెలుగు వచ్చింది అంటే చీకటి వెళ్ళిపోతుంది. ఏంటి ఆ వెలుగు? నువ్వే అది, అన్నిటికీ మూలం నువ్వే. అసలు కష్టం అనేది లేదు మనిషికి. ఎలానో పోయేది, ఈ ప్రకృతి ఉండదు కదా. నేను చాలా బాగా కాపాడుతున్నా, యోగా చేస్తున్నా, ఎక్సర్సైజ్ చేస్తున్నా, అయినా నా దీనికి ఏమైనా గ్యారంటీ ఉందా? ఏమీ లేదు. అందుకని ఈ ప్రస్తుతంలో నేను మాట్లాడుతున్నటువంటి ఇదే ఆనందం అనే మన వాళ్ళు చెప్పారు.
జరిగిపోయినవన్నీ నువ్వు తయారు చేసుకున్న వ్యవహారాలు, వాటిని డిలీట్ చేసి పారే. జరగబోయేవన్నీ ఎవడికి తెలియదు. మన కరోనాలో ఏ స్వామీజీ వచ్చి చెప్పాడు? ఎవరు చెప్పలే. ఏ చర్చి వాళ్ళు వచ్చి చెప్పారు? చెప్పలే. ఏ మాస్క్ వాళ్ళు వచ్చి చెప్పారు? చెప్పలే. అంతా కూడా ఇది ఒక నాటకం, ఏమి లేదు. మనము మనం మనం మన దాంట్లో నుంచి మనమే బయటపడాలి అని చెప్పింది భగవతత్వం, ఏ సిద్ధాంతం తీసుకున్నా. సో ఇప్పుడు ఇక్కడ ఏమైపోయింది? అయిపోయింది. అంటే ఏంటి? బుద్ధి ఇప్పుడు వచ్చింది కదా ఈ సంకల్పం వికల్పం రావడం, ఛా అవన్నీ మంచివి కాదు, అవసరం లేదు అని బుద్ధి నీకు వివేకంతో దాన్ని మేనేజ్ చేస్తుంది. ఎప్పుడైతే బుద్ధికి వివేకం వస్తుందో అది కరెక్టా ఇది కరెక్టా అని ఆలోచన చేస్తావు. అందుకని ఏ విషయాన్నైనా సరే మన వాళ్ళు పాతకాలంలో పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు కూడా చెప్పారు, అమ్మ నువ్వు వాళ్ళని ప్రేమించు వీళ్ళని ప్రేమించని వాళ్ళు ఏం చెప్పాలా, అమ్మ ఒకళ్ళకొకళ్ళు మీరు అర్థం చేసుకోండి అన్నారు. అంటే ఏంటి, భార్యాభర్తలే కాదు, మనం ఏ విషయాన్నైనా చివరికి మన ఇంటికి వచ్చే పని మనిషి మనతో పనిచేయాలన్నా ఆ అమ్మాయిని మనం అర్థం చేసుకోవాలి. బాగా చేస్తుంది, ఒక అరగంట రాకపోయినా ప్రాబ్లం లేదు ఊరుకుంటున్నాం కదా, అంటే అర్థం ఎందుకు, మనం ఆ అమ్మాయిని అర్థం చేసుకుంటున్నాం. అట్లా ఏంటి, అనుక్షణం మనం అర్థం చేసుకోవాల్సింది ఎవరిని, అవతల వాళ్ళని కాదు, మన మనస్సును మనం అర్థం చేసుకోవాలి. నీ మనస్సే నీకు శత్రువు, నీ మనస్సే నీకు మిత్రువు. నీకు మనసు అర్థమైంది వండర్ఫుల్ పరికరం, అర్థం కాలేదు అంతకంటే ఘోరం ఇంకొకటి లేదు అని చెప్పింది నేను కాదు, ఉపనిషత్తుల్లో మహానుభావులు చెప్పారు. అందుకని నువ్వు చేయాల్సిన సాధన ఏంటి, నువ్వు ఏం చేస్తున్నా, ఎందుకు చేస్తున్నావు, ఎవరు చెప్తే చేస్తున్నాము, ఈ చేస్తున్న దాని మీద ఎవరికి లాభం ఉంది, ఎవరికి నష్టం ఉంది, పాపం నీ మనసుని నువ్వే పట్టుకోవాలి. పట్టుకోలేకపోవడానికి కారణం ఏంటి, జ్ఞాపకాలు అవి చేసి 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 ఉన్నాము, అందుకని వాటిలో నుంచి బయటికి రాలేకపోతున్నాం. ఇప్పుడు వాటిలో నుంచి బయటికి రావాలంటే ఏంది, మళ్ళీ చేసి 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 వాటిని డిలీట్ చేయాలి. అంతే, సడన్గా జరగవు. అంటే కాకపోతే ఏంటంటే మన ఆలోచనలో మార్పు రావాలిగా. నాలోనే తప్పు ఉంది, నేనే మారాలి, నేను మారితే నాకంత బాగుంటుంది అనేటువంటి అవగాహన రావాలి కదా. అలా రాకుండా ఎంతసేపటికి తప్పు అవతల వాళ్ళది అవతల వాళ్ళది అనేటువంటి ఘర్షణలో ఉంటారు. తప్పు అవతల వాళ్ళది ఎప్పుడూ కాదు, ఒకవేళ అయినా మనం ఏం చేయలేము. ఎందుకు, వాళ్ళని మార్చే శక్తి మనకి లేదు, దేవుడికే లేదు. దుర్యోధనుని ఏమన్నారా, కృష్ణుడు పక్క నుండి మార్చగలిగాడా? ఎవడు మార్చలేడు. ఎవరికి వాళ్లే నాకు బాధ కలుగుతుంది కదా, ఎలా నేను బయటికి రావాలి అనేటువంటి విషయంలోకి రావాలి. అది ఈ సంక్రాంతిలో మకర సంక్రాంతి ఏంటి, ఇప్పుడు ఏంటి, దక్షిణాయనం నుంచి ఉత్తరాయణకి వెళ్తాడు. ఉత్తరాయణం అంటే ఏంటి, అధోముఖాన్ని నుంచి ఊర్ధ్వముఖానికి వెళ్ళడం మెయిన్ కాన్సెప్ట్. ఎలా వెళ్తాం ఊర్ధ్వముఖాన్ని నుంచి? అక్కడి నుంచి మొదలు పెట్టాంగా, ఎక్కడ తొలేకాశ నుంచి మొదలైంది మన ప్రయాణం. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, ఇదంతా లేదు, నా బుద్ధిని నేనే చేసుకోవాలి, ఈ జ్ఞానజ్యోతిని వెలిగించుకోవాలి అనే పాయింట్ మీద. తర్వాత ఇక్కడ ఇంకోటి ఏంది, ఇప్పటికంత పుష్కలంగా ఉంటారు రైతులు, బాగా అంతల పంటలు గంటలు, దానికి ఎక్స్పాన్షన్ హార్ట్కి, అందుకని అందరికీ పనిచేస్తారు. పేదవా తిండి లేనివాడు అనేది నాకు తెలిసి సంక్రాంతిలో ఉండేది కాదు. ఇంటి నిండా పండగ నెల రోజులకు తయారయ్యే పిండి వంటలన్నీ చేసుకునేవాళ్ళు. ఇంత కాంప్లెక్స్ ఉంది, ఇంత రిచ్నెస్ ఉంది, ఒక్క అరిసె చేసిన వాసన కూడా రాలే. అఫ్కోర్స్ మేమంటే పెద్దోళ్ళమైనా తినడం లేదు. అంటే ఏంటి, పండగ అంటే కమ్మటి గుమగుమలు వాసనలు వచ్చేవి. ఇప్పుడు ఏమున్నాయి, అంతా మెకానికల్ అయిపోయింది. ఈ మెకానికల్లో నుంచి బయటికి రండి, తప్పులేదు, మంచిదే, డబ్బులున్నాయి, టయా ఉపయోగించుకుంటున్నాము అనుకుంటున్నాం. కానీ ఆ టయాన్ని సక్రమంగా ఉపయోగించుకుందాం, ముందుకు వెళ్ళడానికి ఉపయోగించుకుందాం, ఆనందంగా ఉండడానికి వెలిగించుకుందాం. ఇప్పుడు ఎంతవరకు వచ్చాము? ఇప్పుడు మనసు చేసే సంకల్పాలు, బుద్ధికి గనక వివేకం ఉంటే వెళ్ళిపోతుంది. అహంకారం, అహం అంటే ఏంటి, నేను అనేది లోపల ఉన్నది, మనతో పాటు ఒక పరమాత్మ తత్వం ఉన్నది. Whether we agree it or not, we have to accept. అది ఉండబట్టే మనం బతుకున్నాం. ఆ నేను ఉంది కదా, ఆ నేనును వదిలిపెట్టేసి మనం ఏం చేస్తున్నాము, కారంతో పట్టుకున్నాం. కారం అంటే నాది, ఈ నాదే శరీరం అనేటువంటి పాయింట్ మీద పెట్టుకొని ఆ వస్తువు ఉంటే ఆనందం వస్తుంది, ఈ వస్తువు ఉంటే ఆనందం వస్తుంది, ఈ మనిషితో ఉంటే ఆనందం ఉంటుంది, ఆ మనిషితో ఉండబోతే ఆనందం ఉంటుంది అంటాడు. అదంతా భ్రమ. ఆనందం ఎప్పుడు మన అనుభవం, మన మనసు, గుడ్నెస్సే హ్యాపీనెస్. గుడ్నెస్ వచ్చినప్పుడు, అందుకే భార్యాభర్తల సంబంధం కూడా అంతే, అది ఒక శూన్య స్థితికి వెళ్ళడం జరుగుతుంది. అది కూడా స్పిరిచువల్ పాయింట్ వేరు. ఎవరో చెప్పిన దాన్ని మళ్ళీ దాన్ని డైల్యూట్ చేసి చెడ్డగా ప్రచారం చేశారు, కానీ ఇది కూడా స్పిరిచువాలిటీయే. ఈ భార్యాభర్తల ఇదంటే ఒక జ్ఞానశక్తి, ఒక క్రియాశక్తి రెండు అయిపోయిన తర్వాత 1 + 1 = 1 అయిన తర్వాత వచ్చే ప్రొడక్ట్, వచ్చేటువంటి సృష్టి ఎలా ఉంటుంది? ఆ బ్రహ్మాండమైన వాతావరణంలో చక్కగా మొక్కలు ఒకటి అద్భుతంగా ఆ మొక్కలు పెరుగుకుంటూ వెళ్తాయి. మనం తల్లిదండ్రులు అయిన తర్వాత అయినా ఆ మొక్కలు పెరగడానికి కావాల్సినటువంటి వాతావరణం మనకి ఇవ్వాలి. ఆ రోజుల్లో అంటే మాకు కూడా ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు ఇంత యూట్యూబ్ ఉంది, ఇంత సబ్జెక్ట్ ఉంది, 24 గంటలు ఆనందంగా ఉండేటువంటి స్థితి ఉన్నది. అది ఈ పండగ అంటే ఏంటి? మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఈ అహంకారం అంటే ఈ కారం అంతా ఉట్టి నాది, ఇది జస్ట్ టెంపరీ, దీనికి అంత విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. లోపల ఉన్నటువంటి పర్మనెంట్ ఆనందం ఉంది, అది నేను, ఆ నేనే భగవతత్వం. నేను ఇప్పుడు ఏమి చూడటం లేదు, ఎవరు చేయటం లేదు అనుకున్నా లోపల అనేటువంటి ఒక జ్ఞానం నిన్ను పరిశీలిస్తుంది. అందుకని ఆ నేనుకు అనుగుణంగానే నీకు ఆలోచనలు వస్తున్నాయి. అందుకని ఈ నాదిని వదిలించుకో, నాది మీద పెట్టుకోవాకు. నేను అంటే ఏంటి? ఆ పరమాత్మ తత్వం. నేను ఆత్మ ఆత్మ అంటుంటారు కదా, ఆత్మ అన్న ఇవన్నీ కూడా పదాలే. ఆత్మ లేదు, పరమాత్మ లేదు, బ్రాహ్మణం అన్నీ ఒకటి. అంటే ఏంటి? ఎక్స్పాండ్ అయినటువంటి మన బుద్ధి. అదే కదా గాయత్రి మంత్రంలో చెప్పేది కూడా, బుద్ధిని నువ్వు వెలుగులో గనక తెచ్చుకున్నావంటే ఉన్నదంతా ఒకటే అనేటువంటి అవగాహన వస్తుంది. అంతే భగవతత్వం, అంతకంటే ఇంకేం లేదు. అది మనమే. అందుకని ఈ మనసు ఎప్పుడు మన నాటకాలు ఆడిస్తూనే ఉంటుంది. దీని పని అదే, అద్దీను, ఇదొద్దు, వీళ్ళు మంచివాళ్ళు, వాళ్ళు మంచివాళ్ళు కాదని 24 గంటలు ఈ మనసు సంకల్ప వికల్పాలు చేస్తూ ఉంటుంది. అలా చేసే మనసు మనకి శత్రువు. లేదు నా మాట వినాలి అనేటువంటి మనసు ఉందనుకో, నోరు మూసుకో, నువ్వు పిచ్చి ఆలోచనలన్నీ చేస్తున్నావు, కరెక్ట్ కాదు అని చెప్పగలిగే స్థితి నాకు రావాలి అంటే నా మనసు మీద నేను పనిచేసుకోవాలి. మనసు మీద పనిచేసుకోవాలంటే ఏం లేదు, జరిగిపోయిన విషయాలన్నీ సెలెక్ట్ చేసి డిలీట్ చేయాలి.
నీకున్నటువంటి ఏదో నోషన్స్ అన్నీ తీసేసేయాలి, కొత్త నోషన్స్ పెట్టుకోకూడదు. మళ్ళీ జరగబోయే విషయాల గురించి ఆలోచించకూడదు. ప్రిజుడీస్ అంటారు. మనకున్నటువంటి నోషన్స్లో నుంచే మనం అవతల మనుషుల్ని చూడటం మొదలుపెట్టాం. అట్లా కాకుండా ఎంటీగా చూడమంటాడు. ఎంటీగా చూడు, ఖాళీగా చూడు అంటే అర్థం ఏంటి? పరమాత్మ తత్వంలో ఇవన్నీ ఏమీ లేవు, నామ రూప ఏమీ లేనటువంటి ఒక స్థితి. రూపం కాదు, దేవుడు కాదు, ఒక స్థితే. ఆ స్థితిలో మనం ఉంటే మనం ఎట్లా చూస్తాం అందరినీ? మనము పరమాత్మతత్వమే, అవతల వాళ్ళు పరమాత్మతత్వమే అని చూస్తాము. ఆ స్థితిలో చూసినప్పుడు నీకు ఎవరి మీద కోపం వస్తుంది? ఏమి రాదు కదా. ఆ స్థితికి మనం వచ్చినప్పుడు మన చుట్టుపక్కల వాతావరణం అంతా తెలియకుండా మారిపోతుంది, ఎందుకంటే మనం లేం కదా. అందుకని 24 గంటలు మనం కానిది ఏదో ఉంది అనేటువంటి విషయాన్ని ఆ అవగాహన రావాలంటే కొద్ది కొద్దిగా కొద్దిగా ప్రాక్టీస్ చేసుకుంటూ రావాలి. పొద్దున పూట ధ్యానము, పూజను, అదే ఆ జీవన విధానమే మన వాళ్ళు ఉపనిషత్తుల్లో చెప్పారు తప్ప ఎక్కడో స్వర్గం ఉంది, నిన్ను ఆకాశంలోకి ఎత్తుకు వెళ్తారు అని ఎవ్వరు చెప్పలే. ఇప్పుడు చెప్పింది ఏంటంటే ఈ నాలుగు గుర్రాలని ఎట్లా అయితే పట్టుకున్నాడో రథము, అట్లా మనం కూడా ఈ నాలుగు గుర్రాలని గట్టిగా పట్టుకొని, ఏవి మన మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఈ నాలుగు ఉన్నాయి కదా, కట్టుకుంటే అది చక్కగా ఒక రూట్లో నడిచిపోతూ ఉంటుంది. ఆ శక్తి ఎక్కడుంది? మనకే ఉంది. కాకపోతే ఏంటంటే నేను మారాలి, నాకు ఆ శక్తి రావాలి, నేను పట్టుకొని చక్కగా హ్యాపీగా ఉండాలి అనేటువంటి అవగాహన మనకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అంతే తప్ప ఎవరో ఏదో చెప్పారు, ఉపచనాలు, ప్రవచనాలు వాటితోటి ఏవి కాదు. మనలో మనం మార్పు తెచ్చుకోవాలి. అవతల వాళ్ళని చూడడం మానేసి నేనేంటి, నా ఆలోచనలు ఏంటి, నా సంకల్పాలేంటి, నేను చేస్తున్నది రైటా రాంగా అని చూడగలుగుతూ ఉన్నప్పుడు మనం ఆ స్థితికి వెళ్తాం. యాక్చువల్గా భగవద్గీత చెప్పుకుంటున్నాము ఈరోజు, అది టైం లేదు, రేపు కంటిన్యూ చేసుకోవచ్చు. నమస్తే. ఎనీహో happy sankranti. మనం అందరం కూడా మన మనసుని మనం స్నేహితులుగా చేసుకుంటూ చక్కగా మనం ముందుకెళ్ళాలని కోరుకుంటూ happy sankranti. ఓకే.